Because India is growing, all companies are growing, Sensex is going 80,000, Sensex mark it is touching, Nifty is touching 15,000 crore, 15,000 mark, but people are poor. Now SC, ST, minorities or Muslims are below the poverty line. We have to come together. That is why I thought I'll come and meet you. एक बार मिले तो वो चीज़ काम में आती है, मिलके बैठ के बात कर सकते हैं। Because the politics में they are mixing religion and politics. That is why the differences are coming. So I want to remove the difference.
Dalit ముస్లిం ఏక్ హై అనే నా నినాదం అది. దళిత్ ముస్లిం ఏక్ హై, వీళ్ళు కలవాలి, వీళ్ళు కలిసి రాజ్యాంగబద్ధంగా సర్వ మతాల ఐక్యతే లౌకికత్వం. ఈ రోజు మన భారతదేశంలో అనేక సంవత్సరాలుగా అనేక మతాలను నిర్వహించండి. ఇవాళ నిజంగా చదువుకున్న వాళ్ళు మేధావులు కాదు, చదువు లేని వాళ్ళు సమాజం పట్ల ఎవరైతే అవగాహన కలిగి ఉంటారో, పూర్తి స్థాయిలో సమస్యల పట్ల అవగాహన కలిగి ఉంటారో ఆ నాయకులు మాత్రమే సమస్యల మీద తన గళమెత్తుతారు చట్టసభలో. కాబట్టి మీరు సమస్యలను తెలిసిన ఒక వ్యక్తిగా, ఎందుకంటే మీకు అనేక వార్తలు వస్తుంటాయి ఎడిటర్గా, మీరు ఏ వార్తను ఏ పేజీలో కంపోజ్ చేయాలి, ఏ వార్తకు ఎంత ప్రియారిటీ చేయాలనేది మీకు తెలుసు. కాబట్టి ఏ ప్రాంతంలో ఆ ప్రాంతంలో ఎక్కడ సమస్యలతో ఉన్నారో ఆ సమస్యల పరిష్కారం కోసం నేను ప్రభుత్వం దృష్టికి ఎట్లా తీసుకోపోవాలనేది మీకు బాగా తెలుసు. కాబట్టి నేను అనుకుంటున్నాను, మీరు శాసన మండలికి ఎంపికైన త్వరితగతినే మీరు మీకున్న ఇన్పుట్ ద్వారా ఇలా ముఖ్యమంత్రి గారి గౌరవాన్ని కాపాడుతూ ప్రభుత్వ ప్రతిష్టను పెంచే విధంగా మీరు నడుచుకుంటారని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే మీ ఆలోచననే నచ్చింది మాకు. మీరు దళిత నాయకుని కలవాలన్న మీ ఆలోచన నాకు బాగా నచ్చింది. నిజంగా దళితులు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, మనకి ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమాజం ఇంకా కొంత మనలా అంటరాని వాళ్ళుగానే చూస్తున్నారు, దూరమే పెడుతున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఏకం అవ్వాల్సిన అవసరం ఉంది. మాలలు మాలలుగాను, మాదిగలు మాదిగలుగాను, లంబాడి గిరిజనులు గిరిజనులుగాను, ముస్లింలు ముస్లిం గాను, క్రైస్తవులు క్రైస్తవులు గాను, పేద వర్గాల్లో ఉన్నవాడు పేద వర్గాల్లో, ఎక్కువ కులంలో ఉన్నవాడు పేదవాడు కూడా దూరంగానే ఉంటున్నాడు ఈ సమాజానికి. కానీ అలా కాకుండా ఈ సమాజాన్ని మొత్తం కూడా ఏకతాటిపై తెచ్చి ఇలా ఎక్కడైతే ఓల్డ్ సిటీలో ఓవైసీ సోదరులు ఉన్నారో, ఇంకో ప్రాంతంలో ఇంకో నేతలు ఉన్నారో, ఈ రాష్ట్రానికి మొత్తం మా పక్షాన నువ్వే గొంతు కావాలని కూడా నేను తెలియజేసుకుంటాను. ఎందుకంటే ఇలా మేము అద్దంకి దయాకర్ గారు కూడా ఎంతో కాంగ్రెస్ పార్టీ కోసం 9 సంవత్సరాల పాటు తను గళమెత్తాడు. సరే, తనకి ఏ స్థాయిలో పదవి వస్తుందో మనం వేచి చూద్దాం. కానీ ప్రజల పక్షాన ఉండే మీలాంటి వాళ్లకు ఎమ్మెల్సీ లాంటి పదవులు వస్తాయి. నిజంగా ఆ ప్రజలు ధన్యులు. ఆ ప్రజల పక్షాన మీరు పోరాడాలని, మీరు అండగా ఉండాలని, మీకోసం మేము ఎప్పుడు కూడా అండగా ఉంటాం, మీ తరపున మేము ఉంటాం. ఈ చిన్న సమావేశమే తొలి, వర్షం కూడా ఒక చుక్కతోనే ప్రారంభమవుతుంది. ఇది తొలి సమావేశం, ఇది చిన్న సమావేశం. త్వరలోనే మీ నాయకత్వంలోనే మేము మాలమహాసభ నుండి పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఆ సమావేశాలను దిగ్విజయం చేస్తూ ప్రజా సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేయాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.